అందరికీ ప్రైజ్ లాడండి. దేవుని నామమునకు స్తోత్రములు. దేవుడు మనకు ఈరోజు ఇచ్చిన వాగ్దానము యెషయా గ్రంథము 51:7. న్యాయం ఎరిగిన వారలారా, నా ఉపదేశమును హృదయమున నిలుపుకొనిన వారలారా వినుడు. జనులు మిమ్ము నిందించి అవమానించిన మీరు భయపడనక్కరలేదు. ఆమేన్. దేవుడు మనకు ఈరోజు ఇచ్చిన వాగ్దానము దేవుని యొక్క ఉపదేశాన్ని, దేవుని యొక్క ఆజ్ఞలను మన హృదయంలో పదిలపరుచుకొని దాని ప్రకారం జీవిస్తూ దాని ప్రకారం నడుస్తున్న మనకు ఎన్నో శోధనలు వస్తుంటాయి, ఎన్నో బాధలు, ఎన్నో నిందలు, ఎన్నో అవమానాలు వస్తుంటాయి. అయినా కూడా ఈ లోకంలో ఉన్న ప్రజలను చూసి భయపడకుండా ధైర్యంతో దేవుణ్ణి మనం వెంబడించినప్పుడు, ఆయనను మనం ఒకసారి రుచి చూసినప్పుడు ఆయన నుంచి మనం వేరు కావాలంటే వేరు కాలేము. కానీ ఆయనను మన దృష్టిలో ఉంచుకొని మన సత్యాన్ని, విశ్వాసాన్ని, న్యాయాన్ని వదలకుండా మనం ముందుకు నడుస్తున్నప్పుడు మనకు దేవుడు తోడై ఉంటాడు. ఎప్పుడే కానీ మన ఇచ్చిన దేవుని నమ్ముకుంటే నాకు ఎందుకు ఇన్ని బాధలు, ఇన్ని కష్టాలు అని చెప్పి ఎప్పుడైతే మనం అనుకుంటామో అప్పుడు ఖచ్చితంగా అపవాది యొక్క ఆ సాతాను యొక్క బంధకంలో మనం బంధింపబడి ఉంటాం. కాబట్టి ధైర్యంతో ముందుకు, ఎందుకంటే రక్షణ అనేది దేవుని దగ్గరనే ఉంది, దేవుడే ఇచ్చేది. అది ఎన్నడూ ఎన్నడూ సమసిపోయేది కాదు, కలకాలం ఉంటుంది ఆ యొక్క రక్షణ. కాబట్టి మనం దేవుణ్ణి వెంబడించే బిడ్డలుగా మరి మరి ముందుకు నడుచుకోవాలని చెప్పి ఈరోజు దేవుడు మరి ఈ వాగ్దానాన్ని బట్టి మనకు నేర్పిస్తున్నారు. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, పరమ తండ్రి, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నాయన. ఈ దినము వాగ్దానం ద్వారా నా తండ్రినైనా మరి సత్యాన్ని, న్యాయాన్ని కోల్పోకుండా వెంబడించే బిడ్డలుగా ఉండాలని చెప్పి ధైర్యంతో నాయన విశ్వాసంతో ఆత్మబలాన్ని ఇచ్చి నడిపించమని ప్రభువా పరిశుద్ధుడా. ఈ అయ్యా నాయన ఈ చివరి దినాల్లో ప్రభువా నాయన నీ రాకడ ఎప్పుడుందో తెలియదు సమయం, కానీ ప్రభువా నాయన అయ్యా మా హృదయాలను పదలపరుచుకొని మరి ధైర్యంగా న్యాయంలో సత్యంలో జీవించడానికి ముందడుగు వేయటానికి ప్రతి ఒక్కరికి నీ ఆత్మ బల సహాయం దయచేయమని పరిశుద్ధుడైన యేసు నామములో అడుక్కుంటున్నాము తండ్రి. ఆమేన్.
ఆమెన్. మరి ఈరోజు బర్త్డే జరుపుకుంటున్న వారికి హ్యాపీ బర్త్డే అండి. మ్యారేజ్ డే జరుపుకుంటున్న వారికి హ్యాపీ మ్యారేజ్ డే. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను దీవించును గాక. అందరూ కూడా ఈ వాక్యాన్ని వినండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దేవుడు మీకు తోడైండు గాక. ఆమెన్.